TDP అధినేత చంద్రబాబు హైదరాబాద్ మాదాపూర్లోని జనసేన అధినేత pawan kalyan నివాసానికి వెళ్లి వచ్చే ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టో రూపకల్పన తదితర అంశాలపై చర్చించినట్టు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఏపీలో కలిసి పోటీ చేయాలని టీడీపీ జనసేన ఇప్పటికే నిర్ణయించుకున్న సంగతి తెలిసిందే. 2014 ఎన్నికలకు ముందు పవన్ ఇంటికి చంద్రబాబు వెళ్లారు. దాదాపు 10 ఏళ్ల తర్వాత మరోసారి ఆయన నివాసానికి వెళ్లి కలిశారు. కాగా చంద్రబాబు దాదాపు 10 ఏళ్ల తర్వాత pawan kalyan ఇంటికి వెళ్లి ఆయన్ను కలవడాన్ని పార్టీ శ్రేణులు విశేషంగా చెప్పుకుంటున్నారు. 2014 ఎన్నికలకు ముందు చంద్రబాబు పవన్ ఇంటికి కలిసి వెళ్లిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగియనున్న సందర్భంగా భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ యువగళం సభకు తాను హాజరు కావడం లేదని గతంలో ప్రకటించిన pawan kalyan తన నిర్ణయం మార్చుకుని సభకు హాజరవుతానని ప్రకటించారు. pawan kalyanతో చంద్రబాబు సమావేశమై అనేక అంశాలపై చర్చలు జరిపిన క్రమంలో ఆయన ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారని సమాచారం. పని ఒత్తిడి వల్ల యువగళం పాదయాత్ర ముగింపు బహిరంగ సభకు రాలేకపోతున్నానని తొలుత చెప్పిన pawan kalyan చివరకు చంద్రబాబు ఆయన ఇంటికి వెళ్లి చర్చలు జరిపిన నేపథ్యంలో సభకు హాజరవుతానని pawan kalyan ప్రకటించారని సమాచారం. టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా ఈ మేరకు అధికారికంగా ప్రకటించారు. ఇదిలా ఉండగా చంద్రబాబు pawan kalyan భేటీలో చర్చించిన అంశాలపై జనసేన పార్టీ నేత నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ భవిష్యత్తు కార్యాచరణ, ఎన్నికల వ్యూహంపై చంద్రబాబు పవన్ సుమారు 2.5 గంటల పాటు చర్చించారని అన్నారు. సుపరిపాలన, వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడానికి ఎలా పనిచేయాలనే అంశాలపైన పార్టీ పరంగా సంస్థాగతంగా తీసుకోవాల్సిన నిర్ణయాలపై సుదీర్ఘంగా చర్చించారని అన్నారు. ఏపీ ప్రజలకు మంచి భవిష్యత్తు ఉండేలా ఈ చర్చలు ఉపయోగపడనున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు.